హలో అండి, welcome back to my channel. నేను మీ శిల్పాని. ఈరోజు నేను డాబా పైన కొన్ని కుండీలో చెట్లు ఉన్నాయి, అవి చూపిస్తున్నాను. ముందుగా నేను వామాకు చెట్టు చూపించాను కదా, ఇప్పుడు టమాటా చెట్టు. మనకి సీజనల్గా ఇప్పుడు వర్షాలు బాగా వస్తున్నాయి. అట్లాంటి టైంలో వామాకు రసం చేసుకొని వేడివేడి అన్నంలో కొద్దిగా ముద్దపప్పు వేసుకొని తింటే మస్తు ఉంటుంది. చూడండి వంకాయ చెట్లు, వామాకుతో బజ్జీ కూడా చేయొచ్చండి, బాగుంటుంది. ఇది ఒక రకమైన మందారం చెట్టు, చాలా ముద్దగా పూస్తుంది ఈ మందారము. రెడ్ కాదండి, ఒక రకమైన కలర్ ఇది, చాలా బాగుంటుంది కలర్ పువ్వు వచ్చినప్పుడు. చూడండి దాంట్లోనే పక్కన చిన్న గులాబీ మొక్క కూడా వచ్చింది. ఈ కుండీలో వంకాయ చెట్లు, ఇంకా గంగబాయిల కూర వచ్చింది. చూడండి ఇప్పుడే కొంచెం కొంచెం స్టార్ట్ అయింది గంగబాయిల కూర. మా అమ్మకి మొక్కలంటే చాలా ఇష్టం అండి. బచ్చల తీగ చూడండి ఎలా వచ్చిందో, డాబా పైనే కుండీలో పెట్టింది మా అమ్మ. తీగ బచ్చలి మంచిగా పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకున్న భలే ఉంటుంది. మనమండి కొంచెం వీలైనా కూడా కొంచెం టైం తీసుకొని ఇంట్లో మొక్కలు వేసుకుంటే మంచిగా కొంచెం ఎరువులేని కొన్ని కాయగూరలు తినొచ్చు మనము. చూడండి వంకాయ చెట్లు ఎలా వచ్చాయో. కొన్ని తెల్ల వంకాయ చెట్లు ఉన్నాయి, దాంట్లో కొన్ని నల్ల వంకాయ చెట్లు కూడా ఉన్నాయి. దీంట్లో మెంతుకూర వస్తుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది. మెంతులు చల్లారు, చిన్న చిన్నగా వచ్చినాయి చూడండి. వర్షాలకు ఇంకా మంచిగా వస్తాయి. దీంట్లో ఇవాళనే ధనియాలు చల్లారు, ఇంకా ఏమీ రాలేదు, ఈరోజే చల్లారు ధనియాలు. ఇవి ఇంకా వంకాయ, ఇంకా పక్కన కూడా చిన్న చిన్న చెట్లు వచ్చాయి చూడండి, మెంతికూర చెట్లు. టమాటా చెట్టు కూడా ఉంది పక్కన. పూలు, టమాటా పూలు ఇప్పుడే వస్తున్నాయి చిన్న చిన్నగా, కాయలు కూడా వచ్చాయి. కానీ నాటు టమాటాలు భలే టేస్ట్ ఉంటాయండి హైబ్రిడ్ కంటే. ఇదేమో బ్రహ్మకమలం చెట్టు. లాస్ట్ టైం నేను వీడియోస్ పెట్టాను కదండి, పూలు ఈ చెట్టుకే పూసాయి బ్రహ్మకమలము. దాంట్లో ఇంకా శంకుపూల చెట్టు కూడా ఉంది చూడండి. ఇంటి ముందేమో మంచిగా పారిజాతం చెట్లు ఉన్నాయి చూడండి. పారిజాతం పూలు అయితే అండి ఉదయం లేచేసరికి వాకిలి నిండా అవే పూలు, ఎంత బాగుందో రోడ్డు చూడడానికైతే. ఫుల్ పూలు అండి, బరువుకి చెట్టే వంగిపోయింది అసలు పూల బరువుకి.
ఎంత మంచి స్మెల్ అక్కడ కూర్చుంటే ఆ పూల వాసన అంత బాగా వస్తుంది. అసలు ఎన్ని పూలు చూడండి, అసలు దేవుడికి ఎంత ఇష్టమో పారిజాత పూలు అసలు. ఇదేమో గోరింటాకు చెట్టు.